తెలంగాణ ఉద్యమకారులు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వటం హర్షణీయమన్నారు మాజీ ఎమ్మెల్యేలు ఆరేపల్లి మోహన్, కోడూరి సత్యనారాయణ గౌడ్. కరీంనగర్ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం సభ్యులతో కలిసి వారు మీడియాతో మాట్లాడారు. 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ ఉద్యమకారులు చాలా ఇబ్బందులకు గురయ్యారని, వారిని ఆదుకునే ఆలోచన కానీ వారి పట్ల సానుభూతిని కానీ ఏ రోజు బీఆర్ఎస్కు కనబరచలేదన్నారు. దీంతో తెలంగాణ ఉద్యమకారులు దీనావస్థలో కొట్టిమిట్టాడుతున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఉద్యమకారుల స్థితిగతులపై ఒక అవగాహనకు వచ్చి తెలంగాణ ఉద్యమకారులకు మా ప్రభుత్వం వస్తే 250 గజాల చదరపు భూమితో పాటుగా 25,000 పెన్షన్ ఇస్తామని ప్రకటించడం జరిగిందని, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుల పట్ల మేము చిత్తశుద్ధితో ఉన్నామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. భవిష్యత్తులో వారిచ్చినటువంటి హామీలు నెరవేరుస్తారని సంపూర్ణ విశ్వాసంతో ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల్లోని కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గెలుపు కోసం కృషి చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారుల పట్ల కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉందని, భవిష్యత్తులో వారికి ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుస్తామని హామీ ఇచ్చారు.
ఈ బాధలను గుర్తించి తెలంగాణ ఉద్యమకారుల కొరకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది ఏంటంటే 250 గజాల భూమి మీ ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశాలు మేము పరిగణనలోకి తీసుకుంటామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిర్రు. దానికి అనుకూలంగా కూడా రేవంత్ రెడ్డి గారు అయితేంది, మంత్రివర్గం అయితేంది, ఇక్కడ రాష్ట్ర మంత్రి మన జిల్లా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ కూడా సానుకూలంగా స్పందిస్తుర్రు. మాకు సంపూర్ణ విశ్వాసం ఉన్నది కాబట్టి ఇలా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వెళ్ళి పోటీ చేస్తున్న అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు గారికి మద్దతు ఇస్తున్నాం. అదే క్రమంలో మన కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఆరేపల్లి మోహన్ అన్న గారు కూడా మన ఉద్యమకారుల మద్దతు మేము ఇస్తున్నాం సంపూర్ణంగా అంటే ఇలా వారికి వచ్చిండ్రు. వాళ్ళ ఉద్యమకారుల పక్షాన కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి యోధులు ఉద్యమకారుల పక్షాన ఈరోజు ప్రత్యేక సమావేశం పెట్టి ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కృత నిశ్చయంతో ముందుకు వచ్చినారో ఇది ఆహ్వానించదగ్గ పరిణామం. వారికి ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మేము కూడా ఆనాడు 69 ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళం. మేము ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు రాష్ట్రపతికి మెమోరాండం ఇవ్వడం, మేము ప్రభుత్వం లేకున్నప్పుడు కూడా ప్రతిపక్షంగా ఉండి ఆనాడు తెలంగాణ కోసం పోరాటం చేయడమే కాకుండా అసెంబ్లీలో ఇరిగేషన్ మీద చర్చ వచ్చినటువంటి సందర్భంగా ప్రత్యేక తెలంగాణగా అన్నదమ్ములేగా విడిపోదామని చెప్పి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఆనాడు ఎజెండాలో తెలంగాణ అన్నది లేదు. ఈ సబ్జెక్ట్ ఎట్లా తీసినామని నా మీద అంతా గొడవ చేసినారు, పెద్ద ఎత్తున లొల్లి చేసినారు. నేను మొత్తం ఆనాడు చాలా వివరంగా లెక్కలతో సహా చెప్పినాను.
నేను ఈరోజు ఉద్యమకారులను అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఉద్యమకారులు దాదాపు 2000 సంవత్సరం నుంచి 2000 2014 తెలంగాణ వచ్చే వరకు దాదాపు 14 సంవత్సరాలు ఉపాసం ఉండి మా కార్ల కడ్డముండు, అధికారం పార్టీలలో నిలదీయటం, ఆఫీసుల ముందు ధర్నాలు చేయటం, ప్రభుత్వ అధికారులను నిలదీయటం, నిరసన కార్యక్రమాలు, చాలా కార్యక్రమాలు ఉద్యమకారులు చేయటం ద్వారా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఇచ్చుట్లో ఉద్యమకారుల పాత్ర బాగుందన్నమాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఉద్యమకారులు తప్పించి ఎంతో కష్టపడి తెలంగాణలో పాల్గొని తెలంగాణ సాధించినప్పటికీ, తెలంగాణ 2014లో వచ్చినప్పటికీ 2023 డిసెంబర్ వరకు దాదాపు 9.5 సంవత్సరాలున్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యమకారులను పట్టించుకోలేదు.